హాయ్ అండి, అందరూ బాగున్నారా?
ఆ!
కొన్ని వంట మాట.
ఇదిగోండి పంట కుండీల్లో ప పంట వరి ధాన్యం పండించిన వాళ్ళు ఎవరైనా చూసారా?
ఓహ్!
ఎక్కడో కాదండి, మా ఇంటి పక్కనే, మా
మా ఇంట్లోనేనండి.
మా ఇంట్లోనే. మా ఇదిగోండి మా చిన్నాన్నగారు తేగలు పండించారు కదా, ఒకసారి చూసే ఉంటారు మీరు వీడియోలో. ఆయన వరి పండించారు కుండీల్లో. అది ఎలా పండించారో చెప్తారు చూడండి. ఇప్పుడు హాయ్ చెప్పండి.
హాయ్ అమ్మా.
హాయ్ అండి అనండి అందరినీ.
హాయండి.
హాయ్ అండి.
ఇదిగోండి కుండీల్లో పండించే వరి ధాన్యం కుండీలు చూసారా? కుండీల్లో వేసి పండించారు. ఎలా పండించారో చెప్తారు చూడండి మా చిన్నాన్నగారు.
ఆ! చెప్పండి ఇప్పుడు. వ్యవసాయ శాఖ చెప్పండి.
చెప్పండి, ఎక్కడి నుంచి తీసుకొచ్చి వేసారు?
అలాగే అలాగే మా ఊళ్ళో చెట్టుకొచ్చి మా ఊళ్ళో చెట్టుకొచ్చి రెండు మొక్కలు పోద్దామని అనుకుంటే అలాగ అంత రొట్ట అయిందండి.
ఆ! అలా చెప్పండి. ఆ! అది చెప్పాలి.
రెండు మొక్కలు
ఇలా వేసారా?
హ్మ్.
ఎన్ని
అలా ఉడిసి ఉడితే పండించి
కుండీల్లో డైలీ నీళ్ళు వేస్తున్నారా?
ఆ!
రోజు డైలీగా పొద్దున్న సొంతాల నీళ్ళేసి నిలబెడతాం.
ఆ! డైలీ నీళ్ళు పోతున్నారండి. నీళ్ళు పోతుంటే
ఇంత నారు తెచ్చానమ్మా, ఇంత నారు తెచ్చి అలాగే అందులో రెండు మూలలు అందులో రెండు మూలలు ఊడ్చాను. అలా కుండీల నిండా పెరిగిపోయింది అనమాట గట్టిగా.
ఆహా.
ఇప్పుడు చేనులాగా అయిపోయింది. ఇప్పుడు బాగా నిలబెడతాం.
అంతవరకు వచ్చిందండి మహాలక్ష్మి.
అలాగా
ఈ
మందు
మహాలక్ష్మి పండింది.
ధనలక్ష్మీదేవి.
కాదండి, మందు ఏమన్నా వేసారా?
మందు రెండు సార్లు మందు అండి, ఇరవై ఇరవై యూరియా పటాసు, మూడు రకాల మందు మూడు సార్లు.
ఏం వేసారు? ఆహా. ఆహా.
తర్వాత పై మందు రెండు సార్లు వేసాం.
వేసారు. ఆహా. కానీ కుండీల్లో పండించడం గ్రేటు, మందు వేసారు కానీ. చూసారా ధాన్యం ఎంత బాగా వచ్చిందో? నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించిందండి. చూసారా, పొలాల్లో పండించేది కుండీల్లో కూడా పండించేశారు. ఇవే కాదు, గార్డెన్ చాలా బాగా పెంచుతారండి.
చేసి దానికి పోయించుంటే వస్తుందండి.
ఇదిగో చూడండి.
అంటే అదే బందలాగా చూసారా? బంద ఉందనుకోండి మట్టి దిగుతా. ఇది అనుకోండి ఎంత వస్తావల్ల మంచిదే నయమే.
ఇదేనా మనం
ఇదిగోండి గోంగూర,
మూడు సార్లు పిండి
బెండకాయ, కూరగాయలు ఏంటి, పువ్వులేంటి, ఆకుకూరలు అన్నీ పెంచుతారండి. ఈ వర్షాకాలం వస్తే ఇంకా అసలు ఖాళీ ఉండదు దొడ్డి. మళ్ళీ చూద్దాం ఒకసారి. ఇక చూడండి మొక్కలు ఇప్పుడు వేసవికాలం వలన కొంచెం డల్గా ఉన్నాయి. కనకాంబరాలు ఇంక అన్నీ అన్ని రకాలు పండిస్తారు.
దొండపాదు ఇదిగో వెనకాల ఉన్నాయి కాయలు.
దొండపాదు ఏదండి? ఇప్పుడు కాయలు ఉన్నాయా?
కోసేసాను నన్ను ఇలాగ.
ఆహా. ఇదైతే చాలా పెద్దదే ఉంటుంది, మాకు కూడా ఇస్తూ ఉంటారు, వండుకుంటామండి చుట్టుప చుట్టుపక్కల అంతా.
కట్ చేసేసామమ్మా చీడ పట్టిందని.
ఇంకా పంట ఏమున్నా. ఇగోండి పువ్వులు,
నిమ్మ చెట్టులు
ఇదిగో నిమ్మ చెట్టు. ఇంకా అయితే ముందు అయితే పెద్దది ఉండేది, ఇప్పుడు మళ్ళీ వేసారండి, అది పాడైపోయింది. ఇదిగో చూడండి కంద.
ఇంక లేని మొక్క అంటూ ఉండదు. అన్ని మొక్కలు ఉంటాయండి మాకు. గార్డెనర్ అంటే వారు అన్ని పండిస్తారండి.
చాలా ఇష్టమా?
ఆ!
ఇదిగో చూడండి సపోటా చెట్టు.
ఇది సపోటా చెట్టు అండి.
ఆ!
ఈ సపోటా చెట్టు కూడా కాస్తుంది
ఇదిగో చూసారా కాయలు ఎంత బాగా వచ్చిందో?
కాయలు. సపోటా
అదే ఇదిగోండి. ఏదైనా ఇంట్రెస్ట్‌గా పో చాలా బాగా ఇష్టంగా పెంచుతారండి. ఇది బెండ మొక్క అండి.
బెండ మొక్కలు
ఇదేం దొండపాదు దీనికి ఎక్కించారా?
పైన కూడా ఉంటుందండి.
ఆహాహా!
దండపాదు మందార పూలు అన్నీ కలిపొస్తాయండి మాకు.
ఓ గోంగూర చెట్టు, ఓ గోంగూర చెట్టు ఒకటి.
<laughs> ఆ! ఇగో చూసారా కాయలు?
ఒకనాడు కూర పని చేద్దని గోంగూర చెట్టు అమ్మా.
ఆ! కూర
ఒకనాడు ఒకనాడు పని చేద్దని గోంగూర చెట్టు ఒకటి.
ఆ! ఓహో! ఇగో చూడండి. అదిగోండి. కనిపించేది మన ఇల్లు. ఇదిగో మన పక్క ఇల్లు. మా మరిది వాళ్ళ ఇంట్లో అండి ఇది. గార్డెన్ అసలు ఎంత బాగుంటుందో, ఇప్పుడు ఇంకా తక్కువే. పువ్వులన్నీ లేవనే చెప్పాలి ఇప్పుడు.
ఇది కూడా
బాగాలేదండి.
ఉం?
అంటే అవి వేడికి కొంచెం అదోలా అయిపోయింది.
అది కాయలు.
జామకాయలు పిందులు చూసారా అసలు ఎంత బాగా వచ్చిందోనండి.
ఈ కూర కూడా ఇవన్నీ కూడా పిందులు
చాలా ఎన్ని
పెద్ద పెద్ద కాయలు కాస్తుందండి మా పెరట్లో జామ చెట్టు.
చాలా పెద్ద కాయలు కాస్తుంది.
హాయండి, మా పెరట్లో జామ చెట్టు చాలా బాగా కాస్తుందమ్మా.
గుత్తులు
ఇదిగో పెద్ద పెద్ద కాయలు.
ఇప్పుడే వస్తున్నాయండి, ఎప్పుడూ బాగా అంత మాటలు వస్తున్నాయండి. సంవత్సరానికి మూడు సార్లు వచ్చేస్తాయి.
ఇలా చూడు, ఇలా ఉన్నాయి
ఇవి చూసారా ఎంత
చూస్తున్నారు,
గుత్తులు గుత్తులు
బాగా వచ్చిందో కాపు.
చూస్తున్నాను.
గుత్తులు.
ఇవన్నీ శుభ్రం చేస్తూ చాలా శ్రద్ధగా పెంచుతారండి. ఇదిగో చూడండి.
ఆ పైన మొత్తం పది పది కాయలు ఉన్నాయి.
ఉన్నాయి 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 ఉన్నాయి.
ఆ మూత
మళ్ళీ కాయలన్నీ తయారైన తర్వాత మీకు చూపిస్తాను. <laughs>
కాయలన్నీ. శంఖం పూల చెట్టు, ఆవిడ చెట్టు.
ఇదిగోండి శంఖం పూలు. మామిడి చెట్టు మీద పాకింది శంఖం పూలు. <laughs> ఇదే కరివేపాకు.
పోసాను, పోస్తే జీతానికి ఇద్దాం అనుకున్నాను. అంటే ఈవిడ అన్ని నీళ్ళు వేస్తుంది కదా, ఈ నాలుగు రోజుల నుంచి నీళ్ళు లేక.
ఇదిగోండి కర్బూజా, కర్బూజా కాయలు ఇదిగోండి.
ఒకసారి గర్భూజీ గర్భూజీ కాసినప్పుడు కాస్తాయి
ఇంకా పూత మీద ఉంది, కాయలు రాలేదు.
కాస్తాయి ఇప్పుడు
కర్బూజా పాదండి ఇట్టండి.
ఉండండి ఉండి లగడైపోయింది.
ఇలా లాగిస్తే పూలు వస్తాయి.
ఇక్కడ పెద్ద బొబ్బరి చెట్టు ఉండి ఇది పోయింది, <laughs> మీకు చూపించు.
అలా కాయిందని
లాగేసి ఉండాలి బోడు కాయలతో మన పిల్లకాయలు ఉన్నాయి కదా, అందుకంటే అంత అలా ఉంది.
ఇంకా ఎవరు?
లేకపోతే చాలా తేజస్గా ఉంటుంది మందార మొక్క.
ఇదిగోండి
మొత్తం అన్ని పూలే,
పూతం మానేసింది అప్పటి నుంచి పూలు
ఎంత మొగ్గలు వచ్చింది. వేసవకాలం వలనే కొంచెం ఇలా వచ్చింది,
మొత్తం అన్ని పూలు వస్తాయి.
డల్గా ఉంది. డల్గా కదండి, ఇప్పుడు కొంచెం
డల్గా ఉంది.
డల్ ఇప్పుడు బతికింది పాతేళ్ళు
బతికిందిలే.
చూసారా?
లోపలికి మళ్ళీ లాగేసి పైన వేసాడు.
ఇలా అంతా దొండపాద, దొండపాదేనండి అది,
అదంతా దొండకాయ.
అంతా దొండపోతుంది.
దొండపాదండి.
బుజ్జమ్మ గారు వచ్చారేంటి? రాలేదమ్మా.
<laughs> తగ్గిపోయింది.
పోతలేండి, అయిపోయింది దేవరాని పూలు మళ్ళీ ఎండ.
చూసారండి గార్డెన్ అంతాని. మీరు ఇలా వరిధాన్యం ఎవరన్నా కుండీల్లో పెంచారా అండి? పెంచితే కనుక తప్పనిసరిగా కామెంట్ పెట్టండి. నేను ఇంకా సాయంత్రం తీసానండి. ఉదయాన్నే అయితే మొక్కలు మొక్కల నిండా చక్కగా పువ్వులే ఉండి చాలా కళకళలాడుతూ బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.